మూలాయన అనురాగాలు దూరమూలాయన మన యోగాలు మారిపోయెన, అనురోగాలు దూరమూలాయన మన యోగాలు మారిపోయెన, అనురాగాలు దూరమూలాయన. నే మనసారా చేసిన సేవలకు ఎడబాటేనా నాకు దీవెన. నే మనసారా చేసిన సేవలకు ఎడబాటేనా నాకు దీవెన. ఫలమయ్యనయ్యా వేదన, ఫలమయ్యనయ్యా వేదన, నే నిన్ను వీడి మనగాలేనుగా, నే నిన్ను వీడి మనగాలేనుగా, అనురాగాలు దూరములాయన, మన యోగాలు మారిపోయెన, అనురాగాలు దూరములాయన. నీ నామమ్ము మరపేరాదుగా, నీ ధ్యానమ్ము చెదరిపోదుగా, నీ నామమ్ము మరపేరాదుగా, నీ ధ్యానమ్ము చెదరిపోదుగా, మది సొంతైన శాంతి లేదుగా, నిన్ను చేరంగా వలము కాదుగా. మది సొంతైన శాంతి లేదుగా, నిన్ను చేరంగా వలను కాదుగా. నా ఇమ్మేను మనసు ప్రాణము, నా ఇమ్మేను మనసు ప్రాణము, ఏనాడైనా స్వామి నీదేగా, ఏనాడైనా స్వామి నీదేగా. అనురాగాలు దూరమూలాయన, మన యోగాలు మారిపోయెన, అనురాగాలు దూరములాయన.
ఆయన.
బాధపడకండమ్మా. అమ్మా అమ్మా, ఎప్పటికైనా సత్యభామ విజయుడే కనుక రుక్మిణి విధేయుడు కాదమ్మా. నా మాట విని భోజనానికి రమ్మా, బాధపడకమ్మా.
నళిని, నీ మాట నేనెట్లు విశ్వసింతునే?
అమ్మా
దీనిని బట్టి చూడా ఆ రుక్మిణి మార్గమే పతి ప్రణయమును నిలుపుకొను ఉత్తమ మార్గమేమో ఏమని సంశయమొదవుచున్నదే నళిని.
చూడు, లేదు తల్లి, లేదు, లేదమ్మా, లేదు.
మృక్కెడు వారి చే విడిచి నళిని, మృక్కెడు వారి చే విడిచి మొట్టెడు వారినే ప్రాణవల్లభు
లేదు.
మక్కువ తోడ చూతురను మాటను నెమ్మది విశ్వసించి నే ఒక్కరినే జరింప వితమయ్యను నాదు జతనంబులెల్లా ఇంకెక్కడి ప్రాణనాథుడు, ఇంకెక్కడి సౌఖ్యము నాకు నెచిలి. ఆ ఆ ఆ అది కాదే నళిని, సరిగ్గా ఆ సమయంలో ఆ నారద మహర్షి అక్కడికే రావలేను.
అమ్మా
ఆ నారద మహర్షి నా ఈ పరాభవాన్ని నా ఈ పరాభవాన్ని ఈ ముల్లోకములు ఎందు వ్యాప్తి చేయకుండునా ఆ పరాభవాన్ని నేనెట్లు మనగలదునే, నేనెట్లు మన ఎవరిదే ఆ గానము?
ఇంకెవరమ్మా, ఆ తగులు మారి తాపసి ఇటే వచ్చుతున్నాడు. లోపలికి రానిద్దమా?
రానిము. దేవర్షుల వారించుట శ్రేయస్కరము కాదు. అక్కడి విషయములు కూడా కనుగొందము, రానిము.
హరి నారాయణ దురిత నివారణ, హరి నారాయణ దురిత నివారణ, హరిత బాల గోపాల ఆశ్రిత బాల, హరి నారాయణ దురిత నివారణ. ఆ.
తిరముగని పద సేవలు చేయని, తిరముగని పద సేవలు చేయని జీవితమెల్లా ఆ జీవితమెల్లా వ్యర్థమే కాదా, జీవితమెల్లా వ్యర్థమే కాదా. హరినా హరినా హరినారాయణ దురిత నివారణ. ఆ కరుణాలోల కాంచన చేల, కరుణాలోల కాంచన చేల, మురళీ మోగన మురళీ మోగన మురళీ మోగన గోపాల, మురళీ మోగన గోపాల, అరయగనీదు మహిమల రుంగా, అరయగనీదు మహిమల రుంగా, తరవగునా బ్రహ్మాదులకైనా, తరవగునా బ్రహ్మాదులకైనా, హరినారాయణ దురిత నివారణ. కృష్ణ కృష్ణ. నారాయణ.
మునీంద్రులకు ప్రణామములు.
భర్తు ప్రణయ సిద్ధిరస్తు.
మునీంద్రుల వారేదో దారి తప్పిటి వచ్చినట్లున్నారు.
అదేమి తల్లి, దారి చూచుకునే వచ్చితిని.
భక్తాగ్రగణ్యయగు రుక్మిణీదేవి గృహంబు మీ బోంట్లకు ఉచితావాసము గాని మా బోంట్ల ఇండ్లకు వచ్చినా మీకు పాపము సంభవింపకుండునాయని.
ఇంత క్రిందట నా తీర్పానికి ఆగ్రహము కల్పించినది బేలా. నేను ఎందులకై అట్లు పలికితునో నీవు తెలుసుకొనలేవా? నేను నీ శ్రేయస్గామినిగానా?
ఎందులకు? ఆహా,
పారిజాతలతాంత వృత్తాంతమైనను ఇంచుక స్మరింపవా?
దానికి దీనికి సామ్యమెత్తి మునీంద్ర.
స్వల్ప పరాభవ వ్యాజంబున మహాప్రమదంబు కూర్చుడా.
అది ఎట్లు?
నీకు అపకారము నచ్చితిని అని నీవు తలంచదవేని? వలసిన ఉపకారము నచ్చుతును. అడిగి చూడుము తల్లి, అడుగు.
మునీంద్ర, మీరు నిక్కువముగా అట్లు ఒనర్చెదరా?
ఎక్కువగా
మీరు నిక్కువముగా అట్లు ఒనర్చెదరు అన్న నా దుఃఖమంతయు మాయమగును మునీంద్ర.
అయినను నీ బోండ్లకు నేనేం ఉపకారమునప్పగలను? నీ బోండ్లకు దుఃఖము కూడా నుండి పోవునా? సూర్యాన్వయాంబోధి సూర్యాన్వయాంబోధి శుభ్రాంశుడైనట్టి సాద్రాజు తిరిగింట ఉద్భవముగా చే సౌందర్య సౌశీల్య సౌభాగ్యవతులతో రూపురేఖాదుల నేము మీరా జపతపోనుష్ఠాన సంధానములకైనా చిక్కని శ్రీకృష్ణుని చట్టం బట్టి సేవలందుటగాని సేవించుటంగలట్టి సేవలందుటగాని సేవించుటంగలట్టి శ్రీమంతుల నీకు సేవకుడయ్యే ధన్యురాలల్లర ధన్యమయ్యో. ఎప్పుడు ఆనంద బారాసిందొప్పనాగా అన్యకాంతలకైవడి హాయి వీడి అమ్మా అమ్మా అన్యకాంతలకైవడి హాయి వీడి బేలా బేలా నీకేలా ఈ లీల జాలి వేలా. ఆ ఆ ఆ.
బేల, నీకు ఏమి తక్కువ నా సాయం ఆకాంక్షించదవు తల్లి?
మునీంద్ర, మీరు చెప్పినవి ఎన్ని ఉన్నను ఏమి ప్రయోజనము? కుసుమ కోమలుల జీవన వృంతములకు ప్రణయమే కదా వృంతము. ఈ నారీమణులు, ఈ మహాధనములు, ఈ హేళా విశేషంబులు, ఈ నానాలంకృతులైన నవాంబరములు, ఈ నవ్యాగ్రహర్మ్యంబో మౌని గ్రామణి ప్రాణవల్లభుని ప్రేమం పొందు లేకున్నచో
లేకున్నచో
ఆనందాంబుధి మూలలార్పగలవా అజాత పత్రాక్షులు. ఆ ఆ ఆ ఆ ఆ
అమ్మా, నీకు శ్రీకృష్ణుడు నిరంతర విధేయుడై ఉండండి. ఈ విషయమందు చింత ఎలా తల్లి, చింత ఎలా?
మునీంద్ర, అందు ఎంత యాథార్థ్యమున్నదో నాలుగు ఘడియల క్రితం మీరే గాంచితిరి కదా. బహువల్లభుండకు శ్రీకృష్ణుని చట్టం పట్టినది మొదలు అతని ప్రణయమునకు ఆదరణమునకు ఏకాస్పదనగా ప్రయత్నించి ప్రయత్నించి భగ్న మనోరథనైతిని మునీంద్ర. ధనధాన్యాధికముల ధగుదొన గురిచి మరలగునిన ఓర్వగవచ్చున్.
మునీంద్ర, ధనధాన్యాధికముల ధవుదున గోరిచి మరలగొనిన ఓర్వగవచ్చున్. మనసిచ్చి మునీంద్ర, మనసిచ్చి మరల గైకొన మననగునే మానవతికి మౌని వరేణ్య, మౌని వరేణ్య, మౌని వరేణ్య, మౌని వరేణ్య.
నారాయణ నారాయణ. నీకు.